హలో ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా కరివేపాకు అయితే కోసుకొచ్చాను మా ఫ్రెండ్ వాళ్ళ చెట్టు నుంచి. చాలా బాగుంది. సరే దీన్ని కరివేపాకు కారపొడి చేద్దాము, మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను. వీడియోలోకి వెళ్దాం. Hello everyone, welcome back to my channel Ponnuru Lakshmi Vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇదిగోండి, ఈ కరివేపాకుని చక్కగా కడిగేసేసి మంచిగా ఆరబెట్టి గలగల అనే వరకు శుభ్రంగా ఆరబెట్టి గిన్నెలో వేసుకొని తీసుకొచ్చాను. ఇదిగోండి, ఇంత అయింది కరివేపాకు. చూసారా, చాలా అంటే చాలా బాగుంది. స్మెల్ కూడా అద్దరిపోతుంది. ఈ కరివేపాకుకి వంద గ్రాముల ఎండుమిరపకాయలని రెడీ చేశాను. చక్కగా తొడియాలు తీసేసి శుభ్రంగా కాయలన్నీ పొడిగుడ్డతో తుడిసి పక్కన పెట్టేశాను. దుమ్ము కూడా ఉంటుంది ఈ మధ్య ఎండుమిరపకాయలకు కూడా, అందుకోసమని వంద గ్రాముల చింతపండుని గింజలు తీసేసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. చేత్తో అయితే ఇలా చూసుకుంటే సరిపోతుంది. వంద గ్రాముల ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలకి ఇంత చింతపండు అయితే వేసుకోవాలి. పులుపు కరెక్ట్గా సరిపోతుంది. కరెక్ట్గా ఇలా చూసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కళాయి పెట్టుకొని దీనికి మనం చిన్న టీ గ్లాస్ అంతా పచ్చిశనగపప్పు తీసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర ఇలా అన్ని దినుసులు వేసేసి చక్కగా వేయించుకుంటే ఆ కరివేపాకు ఫ్లేవర్ అయితే అద్దరిపోతుంది. ఇక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ టీ గ్లాస్ అంతా పచ్చిశనగపప్పు వేసి సిమ్లో పెట్టుకొని అలా దోరగా వేయించుకుంటూ దీనికి ముప్పావు గ్లాసు మినపప్పు మినప గుళ్ళు తీసుకుంటున్నాను. పొట్టుపప్పు అయినా తీసుకోవచ్చు, ఏదైనా సరే మినపప్పు అయితే తీసుకోవాలి. ముప్పావు గ్లాస్ తీసుకుంటున్నాను. ముప్పావు గ్లాసు మినపప్పు ఇవి కూడా వేసేసి సిమ్లో పెట్టుకొని వేయించుకుంటూ సన్నగా దోరగా వేయించుకోవాలి. ఇలా సన్నగా దోరగా సగం వేగిన తర్వాత ఇక దీనిలోకి మెంతులు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ హెల్దీయేనండి. కరివేపాకు అయితే కారపొడి మన పెద్దవాళ్ళు అన్నం పెట్టి ఫస్ట్ ముద్దలో కరివేపాకు కారపొడి వేసి ఒక బొట్టు నెయ్యి వేసుకొని తింటే అసలు ఎంత హాయిగా అనిపిస్తుందో, నోరు మంచి టేస్ట్ వస్తుంది. ఒక స్పూన్ మెంతులు వేసేసాను. ఇది కూడా అలా సిమ్లో పెట్టుకొని దోరగా వేయిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మాకైతే మంచిగా అది అలవాటు. డెలివరీలు అయినప్పుడు కూడా బాలింతలకి ఇలాగే పెడతారు మా ఇంట్లో. వెల్లుల్లిపాయలు పెట్టేసేసి కరివేపాకు కారపొడి వేసేసి చక్కగా ఫస్ట్ ముద్దలు అయితే ఒక్క ముద్ద అలా పెట్టేసేసి ఇక తర్వాత మనం ఏ కూరైనా వేసుకొని తినచ్చు, బాగుంటుంది. ఇక ధనియాలు తీసుకున్నాను ఒక గ్లాసు, ఇంకా కొన్ని తీసుకున్నాను. ధనియాలు వేసుకుంటే కూడా హెల్త్కి మంచిది, అరుగుదల బాగుంటుందని ఇలా ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. దీనిలోకి ఒక మూడు స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. మూడు స్పూన్లంత జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని ధనియాలు కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేద్దాం.
ఇలా కొద్దిగా వేగని తర్వాత ఇంత జీలకర్ర అయితే వేసేసుకొని కొంచెం లైట్గా అలా తిప్పుకొని తీసేసుకోవాలి. ఈ కరివే ఈ పచ్చెనగపప్పు ధనియాలు ఇవన్నీ ఒకే ప్లేట్లో వేసేసుకోండి, వేయించిన మొత్తం దినుసులన్నీ. ఇప్పుడు దీనిలోకి కొంచెం ఆయిల్ వేసి లైట్గా వేయండి. ఆయిల్ అయితే నేను ఒక స్పూన్ ఆయిల్ వేసేసి ఇలా గలగల అనే వరకు ఇది కరివేపాకు అంతా చక్కగా ఈవెన్గా ఏగేలాగా ఇలా సన్నగా మంట పెట్టుకొని తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు గలగల అని వేగిపోయింది. ఇక ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ అదే కళాయిలో ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసి ఈ మిరపకాయలు వేసేస్తున్నా. ఈ ఎండుమిరపకాయలన్నీ చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా సిమ్లోనే వేయించుకోవాలండి. ప్రాసెస్ అనేది సిమ్లోనే చేసుకోండి. ఏదైనా సరే వంట మనం మనసు పెట్టి చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం ఏ పని మీద అయితే కాన్స్ మంచి ఇదిగా చేస్తామో, ఇష్టంగా చేస్తామో ఆ పని కరెక్ట్గా సక్సెస్ అయిద్దని నా ఉద్దేశం. ఈ మిరపకాయల్లో చింతపండు వేసేసి అందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసేసి ఈ వేయించి పెట్టుకున్న దినుసులన్నీ ఇందులోనే వేసేసుకొని చక్కగా తిప్పుకోవాలి. మొత్తం అన్నీ కలిసేలాగా ఒకసారి అలా తిప్పుకోవాలి. ఇలా తిప్పినందువల్ల ఈ పప్పుల స్మెల్, కరివేపాకు స్మెల్ అన్నీ కలిసి మంచి స్మెల్. కారపొడి అయితే మూత తీయగానే అద్దరిపోయే స్మెల్ వస్తుంది. ఇలా వేయించుతుంటేనే పక్కింటి వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వచ్చేలా ఉంటుంది స్మెల్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పడం కాదండి, మీరు ఒకసారి చేసి మళ్ళీ కామెంట్ సెక్షన్లో కరివేపాకు పొడి చాలా బాగుందమ్మా అని కామెంట్ పెట్టండి. నా నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇదిగోండి, ఒకసారి ఇలా తిప్పేసేసుకొని దీన్ని పక్కన పెట్టి చల్లారబెట్టుకుందాం. ఇవి ఎలా తిప్పేసుకునే లోపు ఒక మూడు చిన్నులపాయలు తీసుకొని చక్కగా రెబ్బలన్నీ విడదీసి పక్కన పెట్టేసేసుకొని దానిలో వెల్లుల్లిపాయ రెబ్బలు, ఇంత ఉప్పు వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. మిక్సీ జార్లో ఆ మిరపకాయలన్నీ చల్లగా అయిపోయిన తర్వాత ఆ మిక్సర్ని అంతా ఇందులో వేసేసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మిక్సీ పెట్టేసుకోండి. ఇలా అన్నీ వేసేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసేసి మిక్సీ పెట్టేసుకోవాలి. ఒకసారి రెండుసార్లు అలా బ్లెండ్ చేసుకొని ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇలా బ్లెండ్ చేసుకొని ఇక ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇక మొత్తం కారం అంతా ఇలా రెడీ చేసుకోవాలి. నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను చేసే వంటలు ఎలా ఉన్నాయో నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. కరివేపాకు కారపొడి అయితే రెడీ అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఇక మొత్తం అంతా ఇలా రెడీ చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకొని శుభ్రంగా ఒకసారి చేత్తో అలా అలా కలబెట్టుకుంటే మొత్తం ఉప్పు కారం అన్నీ ఈవెన్గా కలిసిపోతాయి అన్నమాట.
ఒకటి ఒక మిక్సర్లో ఎక్కువ రావచ్చు, ఒక ఒకసారి తక్కువ రావచ్చు, అలా వస్తుంది. కాబట్టి ఇలా మొత్తం అన్నీ ఒక బౌల్లో వేసేసుకొని మొత్తం చక్కగా ఇలా కలుపుకొని ఉప్పు చూసుకొని తగ్గితే కొంచెం వేసుకొని మళ్ళీ ఒక్కసారి కొంచెం అంత వేసుకొని మిక్సర్లో పెట్టుకొని మళ్ళీ దీనిలో వేసేసుకొని కలిపేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. ఇక దీన్ని మనం ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ ఆరు నెలలైనా కూడా నిలువ ఉంటుంది, ఏం పాడవదు. తడి చేతులు పెట్టకండి, తడి స్పూన్లు అయితే అస్సలు పెట్టద్దు. ఇలా రెడీ చేసుకొని పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇక నాకైతే ఆకలేస్తుంది, ఇడ్లీ తినేస్తాను. ఇందులో ఇలా చక్కగా కారపొడి నెయ్యి వేసుకొని తింటే ఇక ఇడ్లీ మనం మూడు కాదండి ఆరైనా తినేయచ్చు కళ్ళు మూసుకొని, అంత బాగుంటాయి. చూసారా, సూపర్గా వచ్చింది టేస్ట్ అయితే. Thank you, bye bye.